Hey hi hello guys, అందరు ఎలా ఉన్నారు? So welcome back to my channel Sangeetha Rathod. So ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఇంతకీ ఏంటిది అనుకుంటున్నారో? సో ఈరోజు మన హన్మకొండ మన బాలసముద్రంలో చాలా మంచి exhibition అయితే పడిందనమాట. సో ఈరోజు నేను సోను అక్కడికి వెళ్తున్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ లైటింగ్స్ చమక్ చమక్ అనుకుంటా మెరుస్తున్నాయి. సో సోను అయితే చాలా ఎగ్జైట్మెంట్లో ఉందన్నమాట. అండ్ ఈసారి చాలా అంటే చాలా డిఫరెంట్ రైడ్స్ అయితే ఉన్నాయి.
సో ఈరోజు అయితే exhibition కి అయితే వచ్చాను అనమాట. సో exhibition ఎలా ఉంటుంది ఏంది అనేది నేను త్రూ అవుట్ the vlog చూపిస్తాను. అండ్ ఈసారి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ రైడ్స్ అయితే పెట్టిండ్రు. సో అవన్నీ చూసేద్దాం. బట్ నేను సోనం తీసుకొని వచ్చా కాబట్టి మేబీ అవన్నీ రైడ్స్ ఎక్కలేకపోవచ్చు. సో తనైతే ఖుషి చేద్దాము. సో చాలామంది మదర్స్ ఏమనుకుంటారంటే పిల్లల్ని బయటికి సింగిల్గా తీసుకొని రావడము అది చాలా పెద్ద టాస్క్ అని ఫీల్ అవుతారు, చాలా కష్టంగా వాళ్ళతో వేగలేము అని అనుకుంటారు. బట్ మనము మన పిల్లల్ని అలా మనం సింగిల్గా తీసుకొని వచ్చినప్పుడు ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. మనం చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతాం కూడా వాళ్ళతోని. సో ఖచ్చితంగా మీరు మీ పిల్లలతోని ఒకసారి మీరు సింగిల్గా వెళ్ళి ట్రై చేయండి. నాకు మాత్రం మా సోనుని ఇలా తీసుకొని నేను సింగిల్గా వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము ఇద్దరం చాలా ఎంజాయ్ కూడా చేస్తాము. తను సతాయిస్తుంది కాదనను, బట్ అయినా సరే ఎంజాయ్ చేస్తా.
సో ఇంతకీ exhibition పేరు వచ్చేసి కాశ్మీర్ అందాలు జలకన్యల విన్యాసాలు. సో ఇప్పుడు మన హన్మకొండలో అనమాట. సో ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్ 100 రూపీస్ అనమాట. సో అబోవ్ 3 ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుండ్రు. బట్ నేను మాత్రం సింగిల్ టికెటే తీసుకున్నా, ఎందుకంటే సోనుకి అబోవ్ 3 ఇయర్సే, బట్ నేనైతే సింగిలే తీసుకున్నా, ఎందుకంటే చిన్న వాళ్ళని వాళ్ళు అంతగా అడగట్లేదు. సో అక్కడ అబోవ్ 3 ఇయర్స్ ఉంది కదా అని చెప్పేసి మీరు ఇన్ని టికెట్స్ అని చెప్పకండి. సో ఒక చిన్న పిల్లలు above 3 years or below 3 years ఉన్న వాళ్ళకైతే టికెట్ అయితే అవసరం లేదు. ఇక్కడ మనకి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఒకటే వే అనమాట. సో ప్రతిసారి ప్రతి exhibition లో లాగా ఎంట్రీ ఒకటి ఎగ్జిట్ ఒకటి అయితే లేదు. సో వెళ్ళిన దారినే మళ్ళీ రావాలి. సో నాకైతే సోనుని తిప్పుకొని వచ్చేసరికి కాళ్ళు అయితే చాలా ఘోరంగా నొప్పి పెట్టేసినాయి అనుకోండి. సో నియర్లీ నాకు ఎంతసేపు పట్టిందంటే exhibition లో.
సో ఫైనల్గా కాశ్మీర్కి అయితే వచ్చేసిన నేను. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరు కాశ్మీర్ వెళ్ళాలంటే భయపడుతున్నారు, బట్ మన ఇండియాలో మనం స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనము. సో థీమ్ వచ్చేసి చాలా అదిరిపోయింది. సో నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, చాలా బాగుంది. సో లోపల కూడా చూద్దాం ఎలా ఉంటుందో.
సో లోపల చాలా కూల్గా అయితే ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ నాకైతే ఫస్ట్ చూడంగానే చాలా సర్ప్రైజ్గా అనిపించింది. అండ్ థీమ్ వచ్చేసి కూడా చాలా బాగుంది. సో మనకి కాశ్మీర్లో ఎలా అయితే మనకి I mean hotels, I mean tent resorts అయితే ఎలా ఉంటాయో ఆ టైప్లో అన్నమాట ఇక్కడ సెట్టింగ్ వచ్చేసి. అండ్ ఇందులో వాళ్ళు ఏసీస్ కూడా పెట్టారండి. అండ్ చాలా కూల్గా అయితే ఉండే అన్నమాట.
సో ఇక్కడ ఇప్పుడు కాశ్మీర్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి సో అందరితో ఒక రిక్వెస్ట్ అండి. సో మనకి హీరోస్ అంటే మన ఆర్మీ అండి. మన ఆర్మీ సోల్జర్స్ ఎవరైతే మనల్ని బార్డర్ మీద ఎల్లప్పుడూ వాళ్ళు కంటికి రెప్పలా నిద్రపోకుండా మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళైతే సేవ్ చేస్తున్నారు. సో వాళ్ళు రియల్ హీరోస్. అంతేగాని ఈ ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో సో వాళ్ళు హీరోస్ కాదు. సో హీరోస్ చేయాలనుకుంటే సోల్జర్స్ని హీరోస్ చేయండి. సో ఆర్మీని హీరో చేయండి. అంతేగాని ఇలా యాక్ట్రెస్ని వీళ్ళ కోసం ప్రాణాలు ఇస్తాము, I mean movie release అయినప్పుడల్లా ప్రతిసారి అవి పాలాభిషేకాలు చేసుడు, ఇది చేసుడు, సో అవన్నీ ఎందుకండి? సో ఎవరైతే మన దేశం కోసం, మన కోసము సో డే అండ్ నైట్ కష్టపడుతుండ్రో సో వాళ్ళకి మనము రెస్పెక్ట్ ఇద్దాం, సో వాళ్ళని గౌరవిద్దాం. సో వాళ్ళ కోసము ఒక సల్యూట్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా, సో జలకన్య, సో అదేనండి మర్మైడ్. సో ఇక్కడ వచ్చేసి ఇందులో కాశ్మీర్ థీమ్ అయిపోయిన తర్వాత మర్మైడ్ థీమ్ అనమాట. సో ఇందులో ఇలా రెండు వైపులా గ్లాసెస్ ఉండేనండి. సో ఒక గ్లాస్ అయితే ఎంటీ ఉంది అండ్ మిగతా రెండు సైడ్లో అయితే ఇలా మర్మైడ్స్ అయితే ఉన్నారనమాట, జలకన్యలు. సో అందరూ చాలా సర్ప్రైజ్గా, మా సోను అయితే చాలా షాకింగ్గా చూస్తుంది, ఏంది ఇది అన్నట్టుగా. సో మా సోను ఏంది మమ్మీ ఫిష్ ఫిష్ ఫిషా లేకపోతే మనిషా అని అడుగుతుంది. సో చూసారా, అండ్ వీళ్ళ యాక్టివిటీస్ కూడా చాలా బాగుంది. సో వీళ్ళు ప్రతి ఒక్క సెకండ్ జనాలని ఇలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుండ్రు అనమాట. సో దీనికోసమైనా ఈ లోపల ఉన్న ఈ కాశ్మీర్ అందాలు ఏదైతే ఆ సీనరీస్ కోసమైనా మీరు ఖచ్చితంగా వెళ్ళండి. మీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ చాలా ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది. అండ్ రైడ్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైడ్స్ ఉన్నాయి. సో మన హన్మకొండలో ఫస్ట్ అంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఇలాంటి ప్రతి ఒక్క రైడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి షాపింగ్ జోన్ అనమాట. సో ఎంట్రన్స్ దగ్గర తెలుసు కదండి, సో ఈ బొమ్మలు పిల్లలు టాయ్స్ అమ్మే వాళ్ళకి వీళ్ళకి ఒక పెద్ద స్ట్రాటజీ ఉంటుంది. So first of all entrance దగ్గర వాళ్ళే షాప్ పెట్టుకుంటారు, ఎందుకంటే ఎంట్రన్స్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పిల్లలు అవి చూసి వాళ్ళు కొనుక్కోవాలన్న కాన్సెప్ట్. సో మన పిల్లలు ఎన్ని ఉన్నా ఆగుతారా, ఎన్ని ఉన్నా వాళ్ళు ఏదో ఒకటి కొంటనే ఉంటారు. సో దాని తర్వాత ఇది వచ్చేసి అమ్మాయిల I mean లేడీస్కి సంబంధించి మొత్తం జ్యువెలరీ సెక్షన్ కానీ what ever కానీ స్టఫ్ అంతా ఇక్కడ అవైలబుల్గా ఉండే అన్నమాట. అండ్ క్వాలిటీ వైజ్ కూడా బాగానే ఉండే అండ్ ప్రైస్ వైజ్ కూడా ఓకే రీజనబుల్గానే అనిపించింది. అండ్ కొన్ని చోట్ల కొంచెం కాస్ట్ హైగా అనిపించింది అండ్ కొన్ని చోట్ల అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉండే అండ్ కొన్ని చోట్ల అయితే మనం బార్గెనింగ్ అయితే చేయగలుగుతాము. అండ్ ఇక్కడ రింగ్స్ కూడా చూసారా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉండే అన్నమాట. సో మోస్ట్లీ నేనైతే గోల్డే ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఇలాంటివన్నీ తీసుకోను, బట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇక్కడ ఈ జుమ్కాస్ కూడా చూసారా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో దాని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 250 సంథింగ్ అయితే చెప్పారనమాట. అండ్ చాలా డిఫరెంట్ టైప్స్ కూడా, చాలా డిఫరెంట్ కలర్స్లో కూడా మనకి అవైలబిలిటీ ఉండే ఇక్కడ. సో ఎవరైనా లేడీస్కి, I mean గర్ల్స్కి, ఎవరికైనా ఇలా ఆర్టిఫిషియల్లీ చాలా ఫ్రీక్వెంట్గా చాలామందికి ఏంటంటే గోల్డ్ వేసుకుంటే ఇష్టపడరండి. సో వాళ్ళకంతా ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ చాలామంది ఇష్టపడతా ఉంటారు. సో ఈ బయట జ్యువెలరీస్, సో వాళ్ళకైతే ఇది ఒక బంపర్ ఆఫర్ అన్నమాట. సో చాలా different types of ear rings and చాలా different types of clutches and చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి అన్నమాట. సో చాలామంది ఇవి యూస్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది అని అయితే నేనైతే అనుకుంటున్నా. సో నేనైతే ఇక్కడ చూపించిన ప్రతి ఒక్క క్లచ్ వచ్చేసి అరౌండ్ 50 రూపీస్ అన్నమాట. అండ్ ఇందులో మనకి చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉంది అండ్ చాలా ఎక్కువ ప్రైస్లో కూడా అయితే అవైలబిలిటీ ఉంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న 3 లేయర్స్ చైన్ వచ్చేసి అసలు చాలా సింప్లీ సూపర్బ్ ఉండే అనమాట. సో అరౌండ్ కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ అనమాట. సో ఏది తీసుకున్న 180 రూపీస్ అంట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా మనకి ఇది వెస్ట్రన్ వేర్స్ మీద కానీ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద చాలా పర్ఫెక్ట్గా సింక్ అవుతాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చాలా different types of rubber bands అయితే ఉండే. అండ్ ఇవి చూడడానికి బాగుంటాయి, బట్ నేనైతే ఇవి ఎప్పుడూ తీసుకోను, ఎందుకంటే అవి వితిన్ 1-2 డేస్కి అంటే మొత్తము అవి స్ట్రెచ్ అయిపోతాయి అన్నమాట. సో దాని తర్వాత అవి వేస్టే. అండ్ ఇక్కడ బ్రాస్లెట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండే అండ్ చాలా యూనిక్గా కూడా ఉండే అనమాట. అండ్ కాస్ట్ విషయానికి వస్తే కూడా నాకు చాలా రీజనబులే అనిపించింది. సో నేనైతే ఇదైతే ఫస్ట్ వన్ వచ్చేసి పర్చేస్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ చిన్నపిల్లలకి సంబంధించి కూడా చాలా బ్యూటిఫుల్ హెయిర్ బ్యాండ్స్ అయితే ఉండే. సో మా సోనుకైతే ప్రజెంట్ జుట్టు అయితే లేదు, సో జుట్టు ఉంటే ఖచ్చితంగా తీసుకుందో నేను. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్మెటిక్స్ అయితే లిప్స్టిక్స్ అండ్ నెయిల్ పాలిషెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసండి. సో చాలా చూస్తే మనకి చాలా టెంప్టింగ్గానే ఉంటుంది, అయ్యే బాగుంది తీసుకోవాలని చెప్పేసి. బట్ అవి వచ్చేసి ఏంటంటే కొంచెం వాటర్ తగిలితే కనుక బ్యాంగిల్స్ అంతా షేడ్ అయిపోతాయి అన్నమాట. సో నేను లాస్ట్ టైం అలాగే తీసుకొని నాకు డబ్బులు బొక్క అయితే పడింది. సో అందుకని నేను బ్యాంగిల్స్ అయితే అవి అయితే పర్చేస్ చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇంటికి సంబంధించిన థింగ్స్ అయితే ఉండే అన్నమాట. సో ఇక్కడ కూడా ప్రతి ఒక్క థింగ్ చాలా రీజనబుల్ ప్రైస్కే ఉంది, 10 రూపీస్ అండ్ 20 రూపీస్లోనే. అండ్ ఇది వచ్చేసి అరౌండ్ 40 రూపీస్ చిన్న బకెట్స్. ఎవరైనా మినీ కిచెన్స్లో I mean vlogs చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సో మినీ కిచెన్ థీమ్తో సో వాళ్ళకి ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ చాలా స్టాండర్డ్గా కూడా ఉండే అనమాట స్టీల్ క్వాలిటీ వచ్చేసి. అండ్ ఇదంతా మిగతా 10 రూపీస్ స్టఫ్ అయితే ఉండే అనమాట. సో నేనైతే ఏది పర్చేస్ చేయలేదు, జస్ట్ మీకోసం అలా వ్లాగ్ అయితే చూపిస్తున్నా ఇందులో. అండ్ సో ఇందులో వచ్చేసి ఇలా మనకి డిన్నర్కి కావాల్సిన ఇట్లా సర్వింగ్ బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ ఉండేనండి. సో ఇందులో కాస్ట్ ఎక్కువ ఉన్నాయి వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి 120 రూపీస్. అండ్ ఇది వచ్చేసి వెయిట్ కూడా చాలా బాగుంది, స్టాండర్డ్గా ఉంది. సో ఇందులో ఏదైతే కొంచెం 10-20 రూపీస్ ఎలా అయితే ఉంటాయో సో అదైతే క్వాలిటీ పర్పస్ అయితే అంత బాగాలేదు. సో తొందరగానే ఈజీగా బ్రేకబుల్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇవి చూస్తూనే వచ్చేసి ఇది జస్ట్ 200 రూపీస్ అంట. సో చాలా బాగా అనిపించింది నాకైతే, ఓకే వర్త్. సో ఆడవాళ్ళకి సంబంధించి ఇంట్లో కిచెన్ వేర్కి సంబంధించింది ప్రతి ఒక్క వస్తువు అయితే వీళ్ళ దగ్గర ఉండే అన్నమాట. సో మీరు కనుక వెళ్తే మీరు చాలా మంచి డీల్లోనే తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి హాట్ బాక్స్ అరౌండ్ 200 240 రూపీస్ అనుకుంటా ప్రైస్ వచ్చేసి. సో చాలా బాగుండే. అండ్ అందులో మనకి ఫుడ్ పెట్టుకున్నా కూడా హీట్ అనేది ఉంటుందంట అయితే వాళ్ళైతే నాతో చెప్పారు. అండ్ ఇక్కడ పూజకు సంబంధించింది కూడా చిన్న చిన్న వస్తువులు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంది. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మొత్తం మనకి గ్లాస్ ఐటమ్స్ అయితే ఉండే అన్నమాట. సో మనకి టాటాయిస్ కానీ పూజకు సంబంధించి అండ్ ఇలాంటి జారీలు కానివ్వండి చాలా బ్యూటిఫుల్గా ఉండే. అండ్ ఇక్కడ చూసారా ఎంత క్యూట్ క్యూట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయో. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే కూడా చాలా స్టాండర్డ్గా ఉందండి. సో నేను ప్రైస్ అయితే అడగలేదు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నా వెనకాల చూసారా ఇంకా many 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 hand bags అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్. సో కలెక్షన్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉండే. సో ఆ బ్యాగ్స్కి అయితే మనము వాళ్ళు చెప్పిన ప్రైస్ అయితే పెట్టచ్చు. సో అరౌండ్ ప్రైస్ వచ్చేసి 340 రూపీస్, 300 రూపీస్ అలా అయితే ఉండే అన్నమాట. సో ఎవరికైతే చాలా స్లిమ్ బ్యాగ్స్ అయితే ఇష్టం ఉంటుందో సో వాళ్ళకైతే ఇది క్యారీ చేయొచ్చు. చాలా పాష్గా ఉంటుంది, చాలా స్టైల్గా కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నార్మల్గా మనకి వాలెట్స్ అండి. So different types of wallets కూడా ఇక్కడ అవైలబుల్గా ఉండే. సో ఇక్కడ ఒక సెక్షన్ వచ్చేసి మొత్తం hand bags and per person అయితే ఉండే అన్నమాట. అండ్ ఇవి కూడా చూసారా ఇంకో క్యూట్ హ్యాండ్ బ్యాగ్స్. అండ్ ఇవి వచ్చేసి పైన ఇది మొత్తము ఇది పర్మనెంట్ అండి. ఒకసారి తీసుకుంటే అసలు అంత ఈజీగా అయితే స్పాయిల్ కాదు. సో అంత స్టాండర్డ్గా అయితే ఉండే అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. సో ఎక్కడికైనా మనము బయట ట్రిప్స్కి వెళ్ళినప్పుడు సో జస్ట్ అందులో ఏం పెట్టుకోకపోయినా జస్ట్ ఒక మనీ పర్పస్ అయినా మనం క్యారీ చేయొచ్చు. సో అంత క్యూట్ అండ్ ముద్దుగా ఉండే. సో ఇందులో వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వుడ్ ఉండే. అండ్ ఇది వచ్చేసి ఇందులో ఒక టైప్ అన్నమాట. సో ఈ పర్స్ వచ్చేసి కూడా చాలా యూనిక్గా అయితే అనిపించింది నాకు. సో అంతకుముందు కూడా ఓల్డ్లో పాతప్పుడు ఈ మోడల్స్ వచ్చాయి, బట్ ఇప్పుడు మళ్ళీ పాతే మళ్ళీ ట్రెండింగ్లో అయితే నడుస్తున్నాయి కదా. సో ఇక్కడ చూసారా, సో నేను ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ చూసినప్పుడల్లా నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఎందుకంటే నాకు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ చేయడం అంటే చాలా ఇష్టము అండ్ చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో నా దగ్గర ఏంటంటే ఏదైనా ఒక హ్యాండ్ బ్యాగ్ కానీ ఒక వస్తువు కానీ నచ్చితే నేను ఖచ్చితంగా తీసుకుంటా. సో దాని గురించి I mean అది వర్త్ ఓకే పెట్టచ్చు, దానికి ప్రైస్ అంటే మాత్రం తీసుకుంటా. సో అలా ఏం లేదు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి వాచ్ టైప్లో కూడా ఇట్లా బ్రేస్లెట్స్ అయితే అవైలబుల్గా ఉండే. అండ్ ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాచెస్ అయితే ఉండేనండి. సో నా సజెషన్ మాత్రం ఇలా వాచెస్ మనము ఇక్కడ వీళ్ళ దగ్గర తీసుకునే దానికన్నా బయట మనము షోరూమ్స్లలో తీసుకుంటే బెటర్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి కార్లో మనకి ముందు పెట్టుకోవడానికి డోల్స్, చిన్న చిన్న టాయ్స్ అయితే ఉండే అనమాట. సో నాకు ఇవి చూడంగానే ఫస్ట్ నాకైతే మైండ్లో కొరియన్ సిరీస్ అయితే తిరిగిందండి. సో ఎందుకంటే కొరియన్ సిరీస్లో ఇలాంటి టాయ్స్ వాళ్ళు ఒకరికొకరు గిఫ్ట్ చాలా ఇచ్చుకుంటూ ఉంటారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ షాప్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ స్పైసెస్ అయితే ఉండే అనమాట. సో మనకి ఇక్కడ వంటకి సంబంధించిన ప్రతి ఒక్క స్పైసెస్ అండ్ చాక్లెట్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో నేను వెంటనే మా సోనుని తీసుకొని అక్కడ నుంచి గబగబా పరిగెత్తి వెళ్ళిపోయా. సో అక్కడ చూస్తే ఊకుంటారా, ఇది కొనియండి అది కొనియండి అంటారు. సో అవి వచ్చేసి మన హెల్త్కి అంత మంచిది కాదు, మన పిల్లల హెల్త్కి కూడా. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నెక్స్ట్ షాప్లో చెప్పల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చెప్పల్స్ వచ్చేసి ఓకే రీజనబుల్గానే ఉండే, 300 350 అలా ఆ కాస్ట్లో అయితే ఉండే అనమాట. అండ్ ఇక్కడ ఈ షాప్ వచ్చేసి వీళ్ళది ఆగ్రా నుంచి అండి. సో వీళ్ళు ఆగ్రాలో కూడా మనకి వెళ్తే చాలా అక్కడ చెప్పల్సే ఫేమస్, ఎక్కడ చూసినా అక్కడ మనకి ఫ్యాక్టరీసే అవుపిస్తూ ఉంటాయి ఆగ్రాలో. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ సెక్షన్ అనమాట. సో ఇక్కడ బ్యాంగిల్స్ రియల్లీ చెప్తున్నానండి చాలా ఆసమ్, అంటే చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ ఉండే. సో మీరు కూడా వెళ్తే ఖచ్చితంగా ఒక 4-5 డజన్స్ అయితే కొనుక్కొని వస్తారు. అండ్ ప్రైస్ వచ్చేసి అకార్డింగ్ టు ఒక 150, I mean 4 బ్యాంగిల్స్కి 150, I mean ఇలా డజన్స్లలో అయితే 120 రూపీస్ అయితే ఉండే అనమాట. సో ఎక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి ఒక్క బ్యాంగిల్ వచ్చేసి అరౌండ్ 120 రూపీస్. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి అరౌండ్ 150 రూపీస్కి 4 అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండే అండ్ చాలా కలర్ కూడా చాలా బాగుండే. సో నేను ఇందులో వచ్చేసి నేను 2 పేర్స్ అయితే పర్చేస్ చేశాను. అండ్ అవి నేను మీకు చూపిస్తా, సో తప్పకుండా చూడండి. సో నేను ఈ పేరు నేను వాళ్ళ దగ్గర వచ్చేసి 2 పేర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో అప్పుడు వీడియో అయితే తీసుకోలేదు. అండ్ ఇవి చాలా బాగుండే. అండ్ నాకు వచ్చేసి పర్ డజన్ 120 రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. అండ్ ఫిక్స్డ్ రేట్ అండి. అండ్ బయట కూడా మనకి మార్కెట్లో ఒక 50-20 రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది విత్ మార్కెట్తో పోలిస్తే బయట లోకల్లో. సో ఇక్కడ నాకు చాలా బాగా నచ్చినాయి. సో మీరు ఎవరైనా లేడీస్ కనుక నా వీడియో చూస్తే ఖచ్చితంగా వాళ్ళ షాప్ అయితే విజిట్ చేయండి. సో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ డే వాళ్ళు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ కూడా తెస్తామని నాకు చెప్పారు. అండ్ ఇక్కడ వచ్చి చూసారా, అండ్ ఇది ఒక డిఫరెంట్ షేడ్లో ఉండే అనమాట ఈ బ్యాంగిల్స్. అండ్ ఇలాంటి బ్యాంగిల్స్ నా దగ్గర చాలా I mean different కలర్స్లో అయితే అవైలబుల్గా నా దగ్గర ఆల్రెడీ ఉండే. సో నేనైతే పర్చేస్ చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కర్ణాటక స్పెషల్ పాపడ్ అంట. సో నేనైతే చూసే ట్రై చేయలేదు. సో ట్రై చేయమని చెప్పారు, బట్ ఆయిల్ ఫుడ్ మన హెల్త్కి అంత మంచిది కాదన్న కాన్సెప్ట్తో అయితే నేనైతే ట్రై చేయలేదు. అండ్ ఇక్కడ
నెక్స్ట్ కూడా వచ్చేసి జ్యువెలరీ సెక్షన్ అయితే ఉండే అనమాట. అండ్ ఇక్కడ కూడా different types of makeup kits and మేకప్కి సంబంధించిన ప్రతి ఒక్క థింగ్స్ అయితే అవైలబుల్గా ఉండే. అండ్ ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లష్ కానీ whatever it may be చాలా బాగుంది. అండ్ నాకు ఇది ఈ షేడ్స్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ కాస్ట్ విషయానికి వస్తే కూడా చాలా రీజనబుల్గానే ఉండే. అండ్ మనకి మేకప్స్కి సంబంధించింది ప్రతి ఒక్క థింగ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండే అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి I mean
హారాలు కానివ్వండి, చిన్న చిన్నవి పూసలలో కానివ్వండి, ఇలాంటి నల్ల పూసలు కానివ్వండి, మంగళసూత్ర కానివ్వండి, చాలా అంటే చాలా బాగుండే. అండ్ ప్రైస్ కూడా ఓకే రీజనబుల్గానే అనిపించింది నాకు. సో 120 రూపీస్ అయితే ఉండే అనమాట. అండ్ ఇక్కడ బయటకు వచ్చాక చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనికార్న్లో మనకి చిన్నపిల్లలకి ఇట్లా బుక్స్ టైప్లో ఉండే అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంబాక్స్ కానీ, ఎరేజర్స్ కానివ్వండి. అసలు నాకు లిటరల్గా ఇవి చూసినప్పుడు అరే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు నాకు ఇవన్నీ ఇలాంటివి రాలేదు అని అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ చూసారు ఇవన్నీ ఎరేజర్స్ అంట, అసలు క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఎరేజర్స్. సో నాకైతే నేను స్కూల్లో ఉన్నప్పుడు ఇలాంటివి వచ్చుంటే బాగుండు అన్న ఫీల్ అయితే కలిగిందనమాట for a fraction of second అవి చూసినప్పుడు. దీని తర్వాత గేమింగ్ సెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఇది మనకి ప్రతి ఒక్క జాతరలో ఇలాంటి కండక్ట్ చేస్తూనే ఉంటారు. సో ఇలాంటి రింగులాట కానీ, ఇలా బాల్స్తో గ్లాసెస్ కొట్టడం కానీ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్యాండీ ఫ్లవర్ అయితే ఉందన్నమాట. క్యాండీ ఫ్లవర్లో పాప్కార్న్స్ అయితే అవైలబుల్గా ఉండే. అండ్ మేము వచ్చేసి పాప్కార్న్ అయితే పర్చేస్ చేసాము 30 రూపీస్ది. అండ్ చిన్నపిల్లలకి ఇదో సరదానండి. సో బయటకు వస్తే పాప్కార్న్ తీసుకోండు. సో చాలామందికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనకి ఇలా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి పాప్కార్న్ తినిపించండి, కానీ క్యాండీ ఫ్లవర్ అయితే తినిపించకండి. సో క్యాండీ ఫ్లవర్ అనేది అది హెల్త్కి అంత మంచిది కాదు. సో అదంతా షుగర్ అండ్ అందులో ఆర్టిఫిషియల్ కలర్ మాత్రమే ఉంటుంది. అండ్ మన సౌత్ ఇండియాలో తమిళనాడులో అండ్ మిగతా కొన్ని స్టేట్స్లో క్యాండీ ఫ్లవర్స్ని అయితే బ్యాన్ కూడా చేశారు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి స్వీట్ పాన్ అనమాట. సో ఇది వచ్చేసి స్వీట్ పాన్కి ఫ్లేవర్డ్ సిరప్స్ అంట. సో ఇది ఇక్కడ వచ్చేసి నేను 30 rupees and 20 rupees sweet pan అయితే ఉండే. సో ఇందులో వచ్చేసి నేనైతే ఒకటి ట్రై చేశాను. అండ్ టేస్ట్ విషయానికి వస్తే రియల్లీ చెప్పొద్దు అసలు, చాలా సూపర్గా ఉండే. సో నేను ఫస్ట్ టైం నా లైఫ్లో ఇది పాన్ ట్రై చేయడము. అంటే పాన్స్ మ్యారేజెస్లో ఈవెంట్స్లో ట్రై చేసా, బట్ అవి కొంచెం స్పైసీ అండ్ హాట్గా ఉండే అనమాట. సో ఫస్ట్ టైం నేను ఈ స్వీట్ పాన్ వచ్చి ట్రై చేయడము. స్వీట్ పాన్ ట్రై చేసా అండ్ లిటరల్లీ చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. సో మీరు కనుక వస్తే తప్పకుండా ట్రై చేయండి. అండ్ టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉండే. అండ్ నాకైతే అసలు మొత్తము స్వెట్ అయితే చాలా హెవీగా వస్తుందన్నమాట. సో ఎందుకంటే ఏసీ ఎఫెక్ట్ అండి. సో ఇంట్లో 24 గంటలు ఏసీలో ఉండి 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 సో బాడీకి అది అనేది అలవాటు అయిపోయింది. సో ఇలా దానివల్ల ఎప్పుడు బయటికి వస్తే చాలు చాలా హీట్ ఉడకపోసేస్తా ఉబ్బరిస్తూ ఉంటుందన్నమాట. సో ఎక్కడ చూసినా అదేదో స్నానం చేసుకొని వాటర్ పోసుకొని వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది నా సిచ్యువేషన్ ఇప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫోన్ మీద మనకి గ్లాసెస్ కానివ్వండి, మనకి మన ఓన్ ఫొటోస్ కానివ్వండి, మనకి ఇక్కడ ప్రింట్ అయితే చేస్తుంటారనమాట. సో మనకి ఈ ఫొటోస్ ఇలా మన ఓన్ ఫొటోస్ మళ్ళీ మనకి కవర్స్ మీద ప్రింట్ చేయడానికి 200 రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తుండ్రు. సో ఇక్కడ ప్రజెంట్ ఈరోజు ప్రింటర్ వచ్చేసి సంథింగ్ ప్రాబ్లమ్ అయితే అయిందనమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి మా సోను అయితే I mean ఇది జంపింగ్ ఎక్కిందనమాట. సో దీన్ని యాక్చువల్గా దీని నేమ్ ఏంటిదో తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అగరబత్తులు కానీ ఇలా బుక్స్ కూడా అవైలబుల్గా ఉండే. సో I mean దేవుళ్ళకి వేదాలకు సంబంధించి భగవద్గీత ఇలాంటి వీటికి సంబంధించి కూడా బుక్స్ అవైలబుల్గా ఉండే. సో ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనొచ్చు. అండ్ ఇది వచ్చేసి దీనికి సోను ఎక్కిన దానికి వచ్చేసి 50 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేశారు. సో ఇక్కడ ప్రతి ఒక్కటి టోకెన్ సిస్టమే ఉండాలండి. ఫుడ్ కానీ ఇలాంటి రైడ్స్ ఏదైనా ఎక్కడం కానీ సో ముందే మనం టోకెన్ తీసుకోవాలి, దాని తర్వాత మనము ఎక్కాలన్నమాట. సో మా సోనుకి ఇది వచ్చేసి చాలా పిచ్ అనమాట. సో రెగ్యులర్గా రోజు అడుగుతూ ఉంటుంది. సో ధన్బాద్లో ఉన్నప్పుడు ఇవి అక్కడ రెగ్యులర్గా ఇలాంటి యాక్టివిటీస్ ఆడ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఫుడ్ సెక్షన్ అయితే ఉండే. అండ్ దాని తర్వాత మనకి overall different types of rides అయితే ఉండే అనమాట. అండ్ ఇక్కడ చూసారా, అండ్ ఈ ఐస్ క్రీమ్స్ అయితే లిటరలీ తినేసాక నాకైతే గొంతు అయితే మొత్తం పట్టేసినట్టు అయిపోయిందండి. సో దయచేసి మీరు కనుక వెళ్తే నా రిక్వెస్ట్, ఐస్ క్రీమ్స్ తినకండి. అది అంతగా బాగానే ఉంది బట్ చాలా ఓవర్ కూల్ అయితే ఉందన్నమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి సోను అయితే ట్రైన్ రైడ్ అయితే ఎక్కుతా అని చెప్పింది. సో దీనికి వచ్చేసి టికెట్ 70 రూపీస్ అనమాట, పర్ పర్సన్ 70 రూపీస్. అండ్ చలో వెళ్ళిపోదాం ఇప్పుడు రైడ్కి.
సో ఇది ఇవాటి వ్లాగ్ అనమాట. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళండి అండ్ చాలా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. And thank you for watching.